నెల్లూరు జిల్లా కందుకూరు పోస్ట్ ఆఫీస్ సెంటర్ కందుకూరు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం పురస్కరించుకొని డ్రగ్స్ రహిత సమాజ హితం కోరుతూ వివేక డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ సాధించే దిశగా జనాల్లో అవగాహన కలిగించేందుకు వివేక డిగ్రీ విద్యా సంస్థలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు కలిసి ర్యాలీ. మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి, మాదక ద్రవ్యాలకు బానిసలు కాకండి అంటూ నినాదాలతో కందుకూరు వివేక డిగ్రీ కాలేజీ నుంచి పోస్టాఫీస్ వరకు ర్యాలీ. సరదాగా ప్రారంభించే ఈ అలవాటు వ్యసనంగా మారి బానిసలవుతున్నారు. పిల్లల వ్యవహార శైలిలో మార్పులను తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలి. ఆరోగ్యకరమైన డ్రగ్స్ లేని సమాజాన్ని నిర్మిద్దాం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధిద్దాం. ప్రిన్సిపాల్ అబ్బూరి వెంకటేశ్వర్లు, టి శ్రీనివాసరావు, వేణుగోపాల్ రెడ్డి పాల్గొన్నారు.
మత్తు పానీయాలకు, మత్తు పానీయాలకు, no drugs, no drugs, no drugs, no drugs, no drugs. మత్తు పానీయాలకు, మత్తు పానీయాలకు, మత్తు పానీయాలకు, డ్రగ్స్, నో డ్రగ్స్. మత్తు పానీయాలకు, మత్తు పానీయాలకు, మత్తు పానీయాలకు. కాపాడుదాం, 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 కాపాడుదాం.
తరఫున డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంగా ర్యాలీ జరపడం జరుగుతుంది. ప్రతి యువతకి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. పొగ త్రాగకూడదు, గుట్కా నమలకూడదు, పాన్ పరాగాలు తీసుకోకూడదు. మన యొక్క దేశ భవిష్యత్తు అంతా కూడా మన యువత మీద ఆధారపడింది కాబట్టి మన యువతంతా కూడా ఆరోగ్యాన్ని రక్షించుకోవాలి. కాబట్టి డ్రగ్స్ని దూరంగా ఉండమని, డ్రగ్స్ని సేవించకూడదని, డ్రగ్స్ని మన రాష్ట్రం నుండి దూరంగా తరిమేయాలని ఆలోచించే దృక్పథంతో ఈరోజు శ్రీవివేకా డిగ్రీ కాలేజ్ తరఫున డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంగా ర్యాలీ జరుపుకోవడానికి ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అంతర్జాతీయ డ్రగ్స్ డే సందర్భంగా శ్రీ విద్య ఈ డ్రగ్స్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ నేటి పౌరులే రేపటి పౌరులు అనే విధంగా ఈ దేశాన్ని తీర్చిదిద్దే పౌరులు యువతలే కాబట్టి యువతల్లో మంచి చైతన్యాన్ని తీసుకొచ్చి మంచి ఆరోగ్యాన్ని, ఆహ్లాదకరమైన జీవితాన్ని వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో మన ప్రధానమంత్రి మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు మన కందుకూరు గ్రామంలో ఈ మత్తు వ్యతిరేక దినోత్సవాన్ని మా వివేకా డిగ్రీ కాలేజీ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. మేమందరం.
Please subscribe RAHULNEWS.